Hi friends, good morning. Welcome back to our channel vlogs of kundana srinivas. ఇది శుక్రవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు వీడియో అయితే నేను తీశానండి. సో పొద్దు పొద్దున్న లేవగానే లైట్గా మంచు అయితే పడుతుంది. సో లేచి స్నానం చేసి పూజకైతే అన్నీ రెడీ చేసుకున్నాను. ఈరోజు ఫ్రైడే కదండి, మన ఇంట్లో పూజ అయితే మాత్రం ఫాస్ట్గానే ఉదయాన్నే చేసేసుకుంటాను. చూసారు కదా, మొత్తం పూజకు కావాల్సినవన్నీ నీట్గా అన్నీ పెట్టుకొని ముందుగానే కూర్చొని అన్నీ సర్దుకున్నాను. సో నేను లక్షవారం నైటే ఇల్లు క్లీనింగ్లో అన్నీ చేసేసుకున్నానండి. సో దేవుడికి పూలమాలలు కూడా అన్నీ కట్టేసుకున్నాను. పాపని డాన్స్ క్లాస్ తీసుకెళ్ళాను, అక్కడే అన్నీ. సో పాపతో పాటు వెళ్ళిపోయి అక్కడే పువ్వుల మాలలు అవి కట్టుకున్నాను దేవుడికి. సో దేవుడి మాల అయితే ఇలా రెడీ చేసుకున్నాను నేను. రెడీ చేసుకున్న తర్వాత తులసమ్మ దగ్గరికి వెళ్ళి తులసమ్మ దగ్గర కూడా రెడీ చేసేసుకున్నాను. అలాగే ఈరోజు ఎందుకో స్టవ్ కూడా నాకు పూజ చేసుకోవాలని చెప్పి అనిపించింది. సో స్టవ్ కూడా పూజ అయితే స్టార్ట్ చేశాను. నేను ఇప్పుడు వచ్చి స్టవ్కి ఎప్పుడు పూజ చేయలేదండి. సో ఇదే ఫస్ట్ టైము. దారమందం దగ్గర కూడా ఇలా లక్ష్మీదేవి అమ్మ పాదాలు అయితే వేసేసుకున్నాను. సో ఈరోజు అయితే స్టవ్కి కూడా నేనైతే పూజ అయితే చేసుకున్నాను. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ముందు క్యారేజీల పని చేసేసుకొని ఫాస్ట్గా 6 అయ్యేసరికి క్యారేజీలు అయిపోయాయండి. అప్పుడు స్టవ్ క్లీన్ చేసుకొని స్టవ్ కూడా పూజ చేసుకున్నాను. సో సాయంత్రం వరకు స్టవ్ అయితే చాలా నీట్గా అయితే ఉంది. పూజ అయితే దీపారాధన అయితే చేసేసుకున్నాను. చేసుకున్న వెంటనే తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకొని దారమందం దగ్గర స్టవ్ దగ్గర కూడా నేను ధూపం అయితే ఇచ్చేసుకున్నాను. ఇచ్చుకొని ఇల్లంతా కూడా శుక్రవారం కదండి, సో ఇల్లంతా కూడా ధూపం అయితే ఇచ్చుకున్నాను. ఇల్లంతా ధూపం ఇస్తున్నప్పటికి ఇంకా మా పిల్లలు అయితే లెగలేదు. సో వీడియో తీయడానికి ఎవరు లేరని చెప్పి నేనైతే వీడియో అయితే తీయడం అవ్వలేదు. చాలామంది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెడుతున్నారు, మీరు యూట్యూబ్ ఛానల్లో సక్సెస్ అసలు ఎలా అయ్యారు ఏంటి చెప్పండి అని చెప్పి. తర్వాత వీడియో అయితే తీస్తాను చూడండి. ఈరోజు శుక్రవారం కదా, మణిదీపవర్ణం కూడా చదివేసుకుంటున్నాను. సో ప్రతి శుక్రవారం మణిదీపవర్ణం చదువుతున్నానండి. సో ఈ వారం వచ్చేసి నేను ఫాస్టింగ్ కూడా ఉన్నాను. ఉదయం నుంచి సాయంత్రం వరకు అయితే ఏం తినలేదు. చూసారు కదా, ఈరోజు వసంత పంచమి అని చెప్పి మా చిన్న బాబుకైతే స్కూల్లో అక్షరాభ్యాసం అయితే చేద్దామని చెప్పి, అందుకనే ఇంటి దగ్గర కూడా పూజ అయితే ఫాస్ట్గా ఫినిష్ చేసుకొని మా చిన్నవాడిని తీసుకొని అయితే స్కూల్కి అయితే వెళ్ళాము, నేను మా తోటికోడలు. చూడండి ఇక్కడ పిల్లలందరూ పేరెంట్స్ పిల్లలు అన్నీ మంచి హడావిడిగా అనిపించింది. సో బాగుంది. పిల్లలందరూ కూడా చిన్న చిన్న పిల్లలకి అందరికీ అక్షరాభ్యాసం స్కూల్లో, ప్రశాంత నికేతన్ స్కూల్లో అయితే చాలా బాగా చేశారండి. సో చూడండి, పంతులు గారు కూడా ముందే కరస్పాండ్ సార్ అయితే సరస్వతి అమ్మవారికి పూజ మొత్తం చేసేసి పిల్లలందరినీ అయితే కూర్చోబెట్టారు. సో పూజ సామాన్లు అన్నీ కూడా సారే పెట్టుకున్నారు. సో మనం ఓన్లీ పిల్లలు రెడీ చేసి వస్తే చాలు అని చెప్పన్నారు. సో చూడండి ఇక్కడ మా చిన్నోడైతే దండం పెట్టేస్తున్నాడు, కూర్చున్నాడు. ఇక్కడ అయిపోయిన వెంటనే పంతులు గారు అయితే మంత్రాలు అయితే చదువుతున్నారు.
చూసారు కదా! సో ఇంట్లో అయితే ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ చేసేసుకొని 9 అయ్యేసరికల్లా మేము పిల్లల క్యారేజీలే కట్టేసి పిల్లలతో పాటే వెళ్ళిపోయాము స్కూల్కి. ఇక్కడ చూడండి, అక్షరాభ్యాసం అయిపోయింది. ప్రిన్సిపల్ మేడం అయితే పిల్లలందరికీ కూడా ఆశీర్వాదం ఇస్తున్నారు. బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగాలు చేయాలని చెప్పి పిల్లలందరికీ కూడా బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. ఇంకా ఇవి అయిపోయిన వెంటనే పంతులు గారి దగ్గర కూడా బ్లెస్సింగ్స్ అయితే బాబు కూడా తీపించాము. తీపించి బాబునైతే క్లాస్ రూమ్లో అయితే ఈరోజే కూర్చోబెట్టేసామండి. చూడండి, క్లాస్ రూమ్లో కూర్చున్నాడు మా చిన్నాడు. క్లాస్ రూమ్లో కూర్చోబెట్టి వాడికి క్యారేజ్ కూడా కట్టేసింది వాళ్ళ అమ్మ. సో మేమైతే వచ్చి మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ పడుకొని సాయంత్రం మళ్ళీ పాపను డాన్స్ క్లాస్కి అయితే తీసుకెళ్ళాను. అక్కడ ఆ ఊర్లో తీర్థం అనమాట. ముగ్గుల పోటీలు అవి అయితే జరుగుతున్నాయి. సో బండి సైడ్కి పెట్టి ఇలా ముగ్గులు అయితే వీడియోలు అయితే తీసాను. చూసారు కదా, చాలా బాగా అంటే చాలా బాగానే వేశారు ముగ్గులు. సో తీర్థం అంటే మరీ పెద్ద తీర్థం ఏం కాదండి, ఒక చిన్నగా తీర్థం అయితే చేసుకున్నారు. సో పల్లెటూరులో తీర్థాలు తెలిసినాయి కదా, కొన్ని కొన్ని చిన్నగానే ఉంటాయి. ఇక్కడ పెద్దవాళ్ళు కూడా చక్కగా ముగ్గులు అయితే వేశారు, పిల్లలు కూడా చాలా నీట్గా అయితే వేశారు. అది అయిపోయిన తర్వాత అక్కడ గుడి దగ్గర ఇక్కడ చూడండి, మా పిల్లలు కూడా కూర్చొని ముగ్గు వేసినట్టుగా కూర్చున్నారు. ఇక్కడ సేవ అయితే అవుతుంది, దేవుడి సేవ. అక్కడికైతే వెళ్ళి అక్కడ కూడా వీడియో అయితే తీసాను. ఇక్కడ మా ఫ్రెండ్ అయితే కలిసింది, హాయ్ చెప్పింది నాకు. చూసారు కదా, గుడి అయితే ఇదే అనమాట, తీర్థం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.